నమస్తే అండి. ఈరోజు మన దగ్గరికి నెల్లూరు జిల్లా నుంచి వచ్చి అన్నాలు ఇది మూడోసారి రావడం. మన దగ్గర మళ్ళీ 5 గేదెలు తీసుకున్నారు. ఒకసారి అన్నాలతో మాట్లాడదాం. చెప్పండి అడ్రస్ అది చెప్పండి మీది.
మాది నెల్లూరు జిల్లా అనంతపురం మండలం ఆత్మకూరు తాలూకానండి. ఒకసారి వచ్చి చూసి వెళ్ళాము. తర్వాత మళ్ళా నెక్స్ట్ టైం వచ్చి ఒక 5 బర్రెలు తీసుకెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు వచ్చామండి. ఇక్కడ చెప్పినట్టుగా అన్న దగ్గరికి వస్తే మనకు కంపల్సరీగా ఆయన ముందుగానే చెప్పేస్తున్నాడు, ఇది తీసుకున్నగా బాగుంది, ఇది బాగుంది. అలాగని మాకు రెండోసారి, ఇప్పుడు మూడోసారి, ఇంకోసారి ఇంకొక వారం లోపల మళ్ళీ వస్తాం.
వీళ్ళు తీసుకున్న గేదెలన్నీ సక్సెస్గా పిండేయండి. నెంబర్ 1గా ఇచ్చాయి. అన్న సెలెక్టింగ్కి వచ్చాడు, అన్నీ కూడా బాగా సెలెక్ట్ చేశాడండి. అన్నీ కూడా సెలెక్ట్ చేసి మంచిగా తీసుకున్నారు. 5 గేదెలు తీసుకున్నారండి. మళ్ళీ ఎవరన్నా సరే తెలిసిన వ్యక్తిని తీసుకొచ్చుకుని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే మీకు డైరీ ఫామ్ అన్నది లాస్ ఉండదు. డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా సరే మార్కెటింగ్ చూసుకుని డైరీ ఫామ్ పెట్టుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. దానివల్ల ఏంటంటే మనం గేదెలు తీసుకెళ్ళిన వెంటనే పాలు అమ్మకానికి వెళ్తాయి. మనం డైరీ పోసుకుంటే 45, 50 పోస్తారు. అదే కాకుండా మనం డైరెక్ట్ అమ్ముకుని ఒక 70 నుంచి 80 దాకా వస్తాయి. మీరు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయండి. ఇక్కడ ఉండడానికి రూమ్స్ ఫెసిలిటీ అన్నీ కూడా ఉన్నాయి. మాది రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం, అనిల్ డైరీ ఫామ్. మా నెంబర్ 9912167572, 9963777377. ఓకే.